హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఒకసారి ఒకసారి కాదు ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను బాదం mysore pak చేశాను ఇంట్లోనే. అయితే అది షేప్ పరంగా ప్రొఫెషనల్గా రాకపోయినప్పటికీ కూడా మ్యాక్సిమం వచ్చేసింది మనకి. నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసినట్టేనండి. చాలా బాగా వచ్చింది. మరి ఈ విధంగా మా బాదం mysore pak అయితే చేశాను నేను. పర్ఫెక్ట్గా మనకి కటింగ్ కుదరలేదు ఇక్కడ, ఎందుకంటే మనకి కొత్త కాబట్టి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. వదిలిపోయింది, చాలా బాగుంది. కనుక ఈ వీడియో ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఓకే అండి, ఈరోజు నేను చేస్తున్న రెసిపీ ఏదైతే ఉందో అది మీకు చెప్పిందే కదా, ఇప్పుడు వరకు టేస్ట్ చేసి చూపెట్టాను కదా. ఆ రెసిపీ వచ్చేసి ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. ఈరోజు మనము milk mysore pak అనేది చేసుకుంటున్నాం అన్నమాట మన వీడియోలో. ఇప్పుడు ఈ మీరు చూడబోతున్న వీడియోలో milk mysore pak వచ్చేసి ఈ కొలతలతో సహా నేను ఇప్పుడు మీకు చేసి చూపెట్టబోతున్నాను. ప్రతిదీ కూడా కొలతలతోటే మనం చేసుకుందాము. అంటే ఫస్ట్ ఇక్కడ ఒక కప్పు పంచదార తీసుకున్నాను చూడండి, ఇక్కడ వన్ కప్ షుగర్. అలాగే అందులో ఇదిగోండి అరకప్పు వాటర్ తీసుకున్నాను అన్నమాట. దీన్ని మనము మెల్ట్ చేద్దాము షుగర్ని. స్టవ్ వెలిగించేసాను, ఇది మెల్ట్ అవుతుంది. ఈ లోపల ఏం చేద్దామంటే దీనికి నేను తీసుకున్న ఐటమ్స్ చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, అలాగే రాస్తాను కాబట్టి స్క్రీన్ మీద ఆ మీకు కరెక్ట్గా అర్థమవుతూ ఉంటుంది, చెప్తూ ఉంటాను ప్లస్ రాస్తూ ఉంటాను కాబట్టి క్లియర్గా మీకు అర్థమవుతుంది. అయితే దానికి సంబంధించి మనము ఇక్కడ ఓకే అండి, ఇప్పుడు మిల్క్ పౌడర్ వచ్చేసి నేను ఇక్కడ తీసుకుంటున్నది ఇదిగోండి ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఇంకొక అరకప్పు.
కప్పున్నర తీసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత ఆ ఇది వచ్చేసి శనగపిండి అన్నమాట. శనగపిండి బేసన్, బేసన్ అంటాం మేము. అలాగే శనగపిండి. ఓ పక్కన మనకి షుగర్ మెల్ట్ అవుతుంది చూడండి. ఇది ఒక అరకప్పు అన్నమాట. ఇది కూడా దీంట్లో వేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక స్పూన్ తోటి ఈ విధంగా కలిపేసుకోండి. తర్వాత ప్రస్తుతానికి ఇదిగోండి ఇదే కప్పుతోటి ఒక కప్పు ఆయిల్ ఇక్కడ వాడుతున్నాను చూడండి. నేను మీకు కప్పులతో ఎందుకు చెప్తున్నానంటే కొలత తెలియడం గురించి చెప్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్ని నేనేం చేస్తున్నానంటే ఈ మిల్క్ పౌడర్లో వేసేసాను చూడండి ఇక్కడ. దీన్ని ఇప్పుడు మనము లమ్స్ లేకుండా ముద్దలాగా కలిపేసుకుందామండి. మస్తుగా కలిపేసుకోండి ప్లెయిన్గా. ఎందుకంటే ఈ ఆయిల్ వేసి ఈ విధంగా కలిపేసాను నేను. ఇలాగా మనకు ఆయిల్ తోటి మిల్క్ పౌడర్ రెడీ అయిందన్నమాట. లమ్స్ లేకుండా కలిపేసుకున్నాము. ఇప్పుడు నేను ఇక్కడికి వస్తున్నాను మన షుగర్ సిరప్ దగ్గరికి. షుగర్ సిరప్ వచ్చేసి షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేదాకా కూడా దీన్ని మనము ఈ విధంగా చేసుకున్నాము. ఇదిగోండి ఇప్పుడు షుగర్ వచ్చేసి మెల్ట్ అయిపోయింది, తీగపాకం అది ఏం రానవసరం లేదు. ఇప్పుడు ఇందులో నేను మన ఈ మిల్క్ ఏదైతే కలుపుకొని ఆయిల్లో పెట్టుకున్నామో దీన్ని వేసుకుంటున్నాను ఇక్కడ.
అంటే ఇక్కడ నుంచి కాస్త ఫ్లేమ్ స్లోగా పెట్టేసుకొని, స్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా దీన్ని వండుకుంటూ ముందుకెళ్దాము. ఈ విధంగా చాలా ఓపికగా దీన్ని కలుపుకుంటూ ముందుకు తీసుకెళ్దాము, కింద అంటుకోకుండా. అలాగే కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను దీంట్లో. ఆయిల్ వేసుకుంటూ దీన్ని చేసుకుందాము. చూడండి, మళ్ళీ ఆయిల్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. చూడండి, ఇప్పటి వరకు ఆయిల్ వాడాం కదా, ఇక్కడ నుంచి నెయ్యి వాడుతున్నాను చూడండి. ఎందుకంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. అయితే ఆ నెయ్యి వాడడం కన్నా ఆయిల్ నెయ్యి కలిపి వాడుకుంటే కాస్త మనకి లో బడ్జెట్ కూడా అవుతుంది. అలాగే మొత్తం నెయ్యి అయితే ముఖం వచ్చేస్తుంది కాబట్టి, అంటే తింటున్నప్పుడు ఒక నెయ్యి యొక్క ఎక్కువ ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా, కనుక మనం ఆయిల్ మిక్స్ చేసి చేసుకుంటే కనుక సూపర్గా వస్తుంది అనమాట టేస్ట్. ఇది చూడండి, నెయ్యి వేసాను, మళ్ళీ నెయ్యి ఇక్కడ అయిపోయింది, నెయ్యి కరుగుతుంది చూడండి. చూడండి, మళ్ళీ కొద్దిగా నెయ్యి వేస్తున్నాను.
ఎంతో సాఫ్ట్గా మస్తుగా వస్తుంది అనమాట ఇది mysore pak. మనము షాప్లో కొనుక్కొని తింటాం కదా, ఆ విధంగా ఇది వస్తుంది మనకి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు. గంట బటన్ నొక్కుకుంటే నా వీడియోస్ ఏదైతే ఉన్నాయో నోటిఫికేషన్స్ రూపంలో మీ దాకా చేరుతూనే ఉంటాయి. చూడండి, మళ్ళీ నెయ్యి వేస్తున్నాను. దీనికి నెయ్యి ఆయిల్ కలిపి చాలా ఎక్కువ పడుతుందండి. మనం చేస్తున్నది ఒక పావు కిలో మెజర్మెంట్ తోటి చేస్తున్నాం కదా, అయితే దీనికి సుమారు ఒక కిలో దాకా నెయ్యి ఆయిల్ కలిపి పడిపోతాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు చూసారా ఆయిల్ విడిపోతుంది చూడండి. ఇక్కడ ఆయిల్ అసలు దీనికి కలవట్లేదు. ఇది మనకి mysore pak పూర్తయినట్టు. ఈ మూమెంట్లో నేనేం చేశానంటే ఒక మౌల్డ్ తీసుకున్నానండి. దీంట్లో ఏమో నెయ్యి రాసుకొని పెట్టుకున్నాను అన్నమాట లోపల. ఇప్పుడు దీన్ని దీంట్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను ఈ విధంగా. అంటే ఇప్పుడు నేనేం చేస్తానంటే దీంట్లో నుంచి కాస్త ఆయిల్ తీసేస్తున్నాను. మనకంత ఆయిల్ అవసరం లేదు.
ఇది చల్లారిన తర్వాత కట్ చేసుకుందామండి. ఇది ఒక ఫోర్ అవర్స్ పాటు మనం కూలింగ్ పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత కట్ చేసి చూపిస్తాను మీకు, ఆ తర్వాత కలుస్తాను. ఓకే అండి, నేను ఈ రెసిపీ చేశాను కదా, ఒక ఫోర్ అవర్స్ అయ్యింది. ఇది చూడండి, ఈ విధంగా వచ్చింది. ఇది ఇదన్నమాట ఫైనల్ లుక్. దీన్ని మనము ఈ విధంగా కట్ చేసుకొని ఇదిగోండి, ఈ విధంగా మనకి mysore pak వచ్చింది. అయితే షేప్లో మనకి ప్రొఫెషనల్స్ కాదు కాబట్టి ఈ విధంగా వచ్చింది, కానీ టేస్ట్ అయితే సేమ్ టేస్ట్ వచ్చేస్తుంది, ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇదిగోండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉంది ముక్క. తింటుంటే కూడా నోట్లో వేస్తే కరిగిపోతుందండి, కోవాలాగా అయింది, చాలా బాగుంది. కనుక ఇలాంటి ఇంకొక కొత్త వీడియోలో ఇంకొక కొత్త వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.